చూడండి, మిక్స్ అయితే చేసుకున్నాను నేను. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఎక్కువగా పల్చగా చేసుకున్నా కూడా మళ్ళీ బాగుండదు. ఇది పర్ఫెక్ట్గా అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే బాగా మిక్స్ చేసుకున్నా.
ఇప్పుడైతే నేను ఇందులో ఆయిల్ వేసి ఇందులోనే బాగా డిప్ చేసుకుని ఇందులో పెట్టేసుకున్నాను.
డిప్ చేసుకుని తర్వాత కాస్త ఆయిల్ వేసి కాస్త గోధుమ పిండి కలిపి వేసాను అనమాట. కేక్ బౌల్ లేకుంటే అలాగే వేసుకోవచ్చు. చూడండి, forty five minutes అంటే బాయిల్ చేసేదానికి. అంటే చూడండి ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా, సూపర్గా, ఎమ్మీ ఎమ్మీ చాలా బాగా వచ్చిందండి.
సూపర్గా రెడీ అయింది. నా కేక్ మంచిగా వచ్చింది. చూద్దాం ఇప్పుడు.
ఇప్పుడైతే నేనైతే ఇటు సైడ్ తిప్పేసి దానికి కట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, ఏమంటే అంటే ఇది వెనిలాది చేశాను అనమాట నేను, అందుకే ఇది లిక్విడ్ రూపంలో ఇది చాక్లెట్ ఉంటుంది కదా, అదేం నేను మెన్షన్ అంటే వేయలేదు. చూడండి చాలా బాగా వచ్చిందండి. Only forty five minutes నాకైతే పట్టింది.
చూడండి.
ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ఎక్కువేం కాదు, మనకు తక్కువ ఖర్చులోనే మనము ఇంట్లోనే బాగా తయారు చేసుకోవచ్చు.
తిన్నావా బాబు?
చూడండి మా బాబుకైతే నేను చూపించా.
ఎలా ఉంది?
చూడండి వాడు అంటుండు సూపర్ సూపర్ అంటున్నాడు.
ఎలా ఉంది? తిన్నావా?